సో Minecraftలో టైం ఆపొచ్చని మీకు తెలుసా? చెప్పండి. Minecraft రియల్గా అయితే టైం అయితే ఆపొచ్చు, అది మీకు తెలియదని నాకు తెలుసు. అందుకనే నేనైతే మీకైతే Minecraftలో టైం అయితే ఎట్లా ఆపాలో అయితే నేనైతే మీకైతే చెప్తా. దీనికైతే సింపుల్ ట్రిక్ అయితే నేనైతే చెప్తా. మోడ్స్కి ఏం అవసరం లే, no mods, no nothing, just normal Minecraftలోనే మీరు టైం అయితే ఫ్రీజ్ అయితే చేయొచ్చు. మీ చాలామందికి డౌట్ ఉంటుంది Minecraft వరల్డ్లా ఎట్లయితే టైం అయితే ఫ్రీజ్ చేయాలని. నేనైతే ఆ డౌట్ అయితే ఇప్పుడైతే క్లియర్ అయితే చేసేస్తా గైస్. మీకు ఏమైనా డౌట్ అవుతుంటే ఇప్పుడైతే క్లారిఫై అయితే చేసుకోండి. ఓకే, దీనికి సింపుల్ స్టెప్స్ ఏంటిదంటే నేను చెప్తున్నా, మీరు మీ Minecraft వరల్డ్లో అయితే చీట్స్ అయితే ఆన్ చేసుకోండి గైస్. చీట్స్ ఆన్ చేసుకున్న తర్వాత అయితే నేను చెప్పిన స్టెప్స్ అయితే ఫాలో అయితే అయిపోండి, ఇంకా ఈజీ. సో గైస్, మీరైతే మీ Minecraft వరల్డ్లో చీట్స్ అయితే ఆన్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు సింపుల్గా కామెంట్స్ అయితే మీకైతే అలౌ అయితే అయిపోతాయి. దాని తర్వాత మీరు మీ వరల్డ్ని అయితే ఫ్రీజ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే మీకైతే చేసి అయితే చూపిస్తా. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని మాప్స్ ఉన్నాయో. ఇక్కడ స్నూఫర్ కానుంచి, జాంబీ కానుంచి, జాంబీ విలేజర్ కానుంచి అన్నీ ఉన్నాయి. ఇక్కడ గోట్ కూడా ఉంది. ఇక్కడ ఫ్లయింగ్ జంతువులు ఆలే కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను ఈ టైంని ఫ్రీజ్ చేయాలంటే ఇవన్నీ ఇక్కడ ఎక్కడున్నాయి అక్కడనే ఆగిపోతాయి గైస్. ఇట్లా నేను ఇట్లా ఇప్పుడు ఫ్రీజ్ చేయాలంటే ఏం చేయాలని అయితే నేనేమైతే మీకు అయితే చెప్తా. మీరు సింపుల్గా ఏం చేయొద్దు, స్లాష్ టిఐసికే నొక్కేసేయాలి గైస్. టిఐసికే నొక్కేసి ఫ్రీజ్ అయితే నొక్కేసేయండి. ఫ్రీజ్ అయితే నొక్కేసిన తర్వాత బూమ్, ఇవన్నీ అయితే గాలిలో అయితే ఆగిపోతాయి గైస్. మీరు అస్సలు నమ్మకం చేయలేరు. ఇవన్నీ అయితే గాలిలో అయితే ఆగుతాయి. దీన్ని అయితే మనం ఇట్లానే కొట్టి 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 పెట్టొచ్చు. మన మనము మేము టైం స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇవన్నీ అయితే ఇవన్నిటికైతే డ్యామేజ్ అయితే పడుతుంది గైస్, సరేనా? మీకైతే చూడొచ్చు టైం అయితే అంత అయితే ఫ్రీజ్ అయితే అయిపోయింది. మీరు అన్నిటిని అయితే కొట్టొచ్చు. మళ్ళా ఇదన్నీ టైం అన్ఫ్రీజ్ చేసిన తర్వాత అయితే ఇవన్నీ అయితే డ్యామేజ్ అయితే తీసుకుంటాయి గైస్. ఓకే, ఇప్పుడైతే నేనైతే టైంని అయితే అన్ఫ్రీజ్ చేస్తా. టైంని అన్ఫ్రీజ్ చేయడానికి ఏం లేదు గైస్, స్లాష్ టిఐసికే టిక్ అన్ఫ్రీజ్ నొక్కేసేయాలి గైస్. ఓకే, అన్ఫ్రీజ్ నొక్కితే ఇవన్నిటికీ డ్యామేజ్ అయితే పడ్డది. మీరు చూడొచ్చు గైస్, వీటన్నిటికీ అయితే డ్యామేజ్ అయితే పడ్డది. ఇవన్నీ అయితే ఇప్పుడైతే కదులుతున్నాయి గైస్. నేనైతే టైంని ఫ్రీజ్ అయితే ఉండని సార్ స్లాష్ టిఐసికే tick freeze guys, freeze.
ఓకే గైస్, టైం అయితే ఫ్రీజ్ అయితే అయిపోయింది గైస్. ఇప్పుడైతే నేనైతే మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్తున్నా గైస్, ఎందుకంటే మళ్ళా మీరు మోసపోవద్దని. ఏంటిదంటే ఇది పాకెట్ ఎడిషన్లో అయితే మీకైతే ఒకటి క్లాక్ అయితే వస్తుంది గైస్. క్లాక్ మీ ఇన్వెంటరీలో ఉంచితే అది టైం అయితే ఫ్రీజ్ అవుతుంది, ఇన్వెంటరీలో ఉంచకపోతే టైం అయితే అన్ఫ్రీజ్ అవుతుంది గైస్. సరేనా? ఒకవేళ పాకెట్ ఎడిషన్ గురించి డీప్గా అయితే కావాలంటే మీరైతే కామెంట్ అయితే చేయండి, నేనైతే దాని గురించి కూడా అయితే వీడియో అయితే చేస్తా. మీకు తెలిసినట్టుంది ఈ జావా ఎడిషన్లో అయితే టైం ఎట్లా ఫ్రీజ్ అండ్ అన్ఫ్రీజ్ చేయాలో. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి గైస్, నేనైతే అవి అయితే క్లారిఫై అయితే చేస్తా. ఇక్కడ క్రీపర్లో కూడా చూడొచ్చు, ఇక్కడైతే ఆగిపోయినాయి మీరు క్రీపర్స్ని చూస్తే. ఓకే సరేనా గైస్, ఇంకేమైనా హెల్ప్ ఉంటే అయితే అడగండి guys. I am waiting for content. Okay, I hope I hope you have like this video bro. Guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. టైం అయితే ఫ్రీజ్ అయితే చేసేసినాం. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే ఇక్కడ ఆగనే ఉంటా మరి. Tata, bye bye, peace up.